చూడమ్మా, నాకు ప్రక్రియ మృక్కులు చెల్లించకుండా అత్తవారింటికి వెళితే నీవు చాలా కష్టపడతావు తల్లి.
ఆ ఆ ఓహో
నా మాట విని నాకు మృక్కి మృక్కులు చెల్లించిన తర్వాత వెళ్ళమన్నాడు.
ఆ ఆ
అప్పుడు అంటుంది తల్లి, స్వామి, ఇప్పుడు నేను నీకు మృక్కిన మృక్కులు చెల్లించడానికి కొల్లవారి ఆడవలసులు కదా స్వామి, కాకాని వారి కోడలు సేమన్నది.
ఆ ఆహా ఓహో
ఆ మాటలు విన్న ఆ యొక్క శ్రీనివాసుడు కోపముతో అంతర్ధానమయ్యాడు.
ఆ గోవిందా గోవిందా.
పెనుగంచి పురోలుకు చేరుకుంది లక్ష్మీ తిరుపతమ్మ.
ఆహా
ఇంటి దగ్గర వెంకమ్మ కోడల కోసం ఎదురు చూస్తూ తినడానికి అన్నము లేక ఒక జిల్లేడు చెట్టు కింద కూర్చొని ఏడుస్తున్నది.
ఆ ఓహో అమ్మా
అప్పుడు తల్లి పోయి, అత్తయ్యా ఏమిటత్తయ్యా ఒంటరిగా కూర్చొని ఆడ జిల్లేడు కూర్చొని ఏడుస్తున్నావు, ఏమిటత్తయ్యా అని బాధపడుతుంది.
ఆ ఆ ఆ ఓహో
అప్పుడు అంటుంది, అమ్మా ఇంతమంది జనాన్ని తీసుకొచ్చావే తల్లి, ఒక పూట తినడానికే గతి లేదే, వీళ్ళందరికీ భోజనం ఎలా చేద్దాం తల్లి అన్నది.
ఆ ఓహో ఆ ఆహా
బాధపడుతుంది మేనత్త. అత్తయ్య, ఈ రోజు నుంచి నేను వచ్చాను కదా, ఇంట్లో పరిస్థితి అంతా నేను చక్కబెట్టుకుంటాను, నువ్వు భయపడవక అత్తయ్య, ఇలా దిగులు చింతక అత్తయ్య అని ఆ మహాతల్లి పైకి లేపింది మేనత్తను.
ఆ ఆ ఆ ఓహో ఆ
అప్పుడు ఆలోచన చేస్తుంది ఎంకమ్మ, అరే రే రే రే, అష్టైశ్వర్య భోగ భాగ్యములతో తొలతొగుతున్న నా మేనకోడలు స్వయం నిద్రిస్తున్న నా మేనకోడలు ఈ మొండి కోడలు ఎలా కాపురం చేస్తుందో, ఈ నేల పడకలు ఎలా చేస్తుందని కోడల తిరుపతమ్మ నీ కుడి కాలు ముందు పెట్టి ఇంట్లోకి రా అమ్మ అన్నది.
ఏమని? ఆ మేనగోడలు ఆహా. ఆ. ఓయ్ అలాగేనమ్మా.
అప్పుడు పసుపు కుంకుమలు తీసుకున్న మహాతల్లి పసుపు కుంకుమలు తీసుకొని జన్నిగోవుని పూజించి ఆ కాకాని కృష్ణ ఇంట్లోకి పంపించి వేసింది.
ఆ. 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 ఆహా.
తర్వాత బంగారు తల్లి కుడి కాలు పైకి ఎత్తి ఎప్పుడైతే కాకాని కృష్ణ గారింట్లో అడుగు పెట్టిందో ఆ ఇంటికి పట్టిన తిరుపతి పెద్దమ్మ పటాపంచలైపోయింది.
ఆ. ఓహో. గోవిందా గోవిందా.
అప్పుడు ధనలక్ష్మి అమ్మ పవిటి కుంకు పట్టుకొని కాకాని కృష్ణ ఇంట్లోకి ప్రవేశించింది.
ఆ. ఆ.
ఎప్పుడైతే తల్లి గ్రామంలో అడుగుపెట్టినదో
ఆ.
ఆ గ్రామం ఎలా ఉందయ్యా?
ఎలా ఉంది నాయనా?
నెలకు మూడు వరసాలు కురిసే, నెలకు మూడు వరసాలు కురిసే,
రామ రామ శ్రీరామ రామ
నెలకు మూడు వరసాలు కురిసే,
రామ శ్రీరామ రామ
బీడుబడ్డ భూములన్నీ
రామ రామ శ్రీరామ రామ
పంట భూములుగా మరి మారేనండో,
రామ రామ శ్రీరామ రామ
పంట భూములుగా మరి మారేనండో.
రామ శ్రీరామ రామ
300 ఎకరాల భూము,
రామ రామ శ్రీరామ రామ
700 మరి గోవులండో,
రామ రామ శ్రీరామ రామ
7 మేడలు కట్టించినాడు,
రామ రామ శ్రీరామ రామ
ఏడుగురు పాలేరులండో.
రామ రామ శ్రీరామ రామ
ఏమి తల్లే నీ సత్యమమ్మో.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
తరిహీత జందారీత. ఆ విధముగా ఆ తల్లి ఎప్పుడైతే గ్రామంలో అడుగుపెట్టినదో నెల మూడు వర్షాలు కురుస్తున్నవి, బీడుపడ్డ భూములని పంట భూములుగా మారిపోయినవి.
ఓహో. ఆ.
కాకాని కృష్ణ గారు 300 ఎకరాల భూమి కొన్నాడు, 7 మేడలు కట్టించాడు, 700 గోవులు తీశాడు.
ఆహా. ఆ. ఓహో. ఆ.
వారి కుటుంబం 3 పువ్వులు 6 కాయలుగా మారిపోయింది.
ఆహా.
అన్నయ్య కుమారుడు ఎదురు కూడా ఘనంగా పెళ్లిళ్ళు జరిపించి వేశాడు.
ఆహా.
అలా జరిగిపోయింది.
ఆ.
ఆ గ్రామ పెనుగంచిప్రోలు రైతులంతా కూడా ఆ అమ్మని చూసి, అమ్మా తిరుపతమ్మ, మలమల మాడిపోతున్న మా ప్రేగులకు కాస్త గంజి పోసావు తల్లి, నీవు సలని తల్లివి, ఈ పెనుగంచిప్రోలుకే లక్ష్మీ తిరుపతమ్మ అమ్మ నీవని గ్రామ రైతులందరూ కూడా అమ్మని ఎంతో గౌరవంగా చూస్తున్నారు, ఎంతో గౌరవంగా పొగుడుతున్నారు.
ఓహో. ఆ. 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 ఆహా. అవునవును.
అలా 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 కొన్నాళ్ళు జరిగిపోయింది.
ఆ.
ఆ ఇంట్లో పెద్దన్నయ్య కుమారుడు ఉన్నాడు మల్లయ్య గారు. ఇక పెళ్లి కాదు, అతను కూడా ఇక్కడ మిగిలాడు.
ఓహో. ఆ.
ఆ మల్లయ్య గారికి పెళ్లి చేయాలని ఆ కాకాని కృష్ణయ్య కృష్ణా జిల్లా నందిగామ తాలూకాలో గోపిరెడ్డిపాలెం అనే గ్రామం ఉంది.
ఆ. ఆ. ఆహా.
ఆ గ్రామంలో మండే లక్ష్మి గారి కుమార్తె ఉందని తెలుసుకున్నాడు.
ఆ.
రెండు పేర్లతో ముద్దుల పేర్లతో ఉంటుంది, ఇక సుందరమ్మ చంద్రమ్మ అనే పేర్లతోటి.
ఓహో,
అక్కడ ఉందని తెలుసుకొని ఆ మల్లీని వెంట పెట్టుకొని వెళ్ళాడు గోపిరెడ్డి పాలెనికి.
ఆహా, ఏమిటయ్యా?
ఆ ఏమండి మండలక్ష్మి గారు, బాగున్నారా?
బాగున్నామండి.
ఆ నీతో పని పడి వచ్చామండి.
ఏం పని అది?
ఏమి లేదు, మా అన్నయ్య కుమారుడు మల్లయ్య ఉన్నాడు చూసావా?
ఓహో,
పెళ్లి కుమారుడు అడగండి పక్కనండి.
అబ్బాయా?
అబ్బాయి అండి పసివాడు అండి, 13 వస్తుంది వచ్చే రేపు 24కి వస్తుంది, 13 వస్తుంది అబ్బాయికి.
ఆహా, ఏది 13?
చాలా పసివాడు అండి. 13 సంవత్సరం వస్తుంది అబ్బాయికి.
ఆహా, నెలకు 13.
చూడండి, మీ అమ్మాని ఇస్తారో అడగ వచ్చామండి.
ఇస్తామండి.
అబ్బాయి కుమారుడు మా కొడుకు, ఈయన మేనమామ.
ఆయన ఎవరు?
మేనమామ ఇక్కడ రెండు పక్కల తాత ముందు ఒక ఆయన నల్లగా తాడి ముందు మొదలుకోడు.
ఆహా,
వాడు చిన్న ఈడి మేనమామ, వీడికి ఈడి మేనమామ వాడికి.
ఆహా,
ఆ తాత అల్లి తాత
ఈయన ముత్తాత.
అయ్యన ముత్తాత, ఈయన ముత్తాత కొత్తగా వచ్చినాడండి.
మరి ఇప్పుడు ఏందండి?
అదే మీ అమ్మాయి ఎక్కడుంది?
ఇంట్లో నాట్యం చేస్తుంది.
అబ్బో, నాట్యం చేస్తుందా? ఏం నాట్యం?
కూసిపొడి కూసిపొడి
ఓ కూసిపూడి భరతనాట్యం చేస్తే చాలా చక్కగా ఉంటుంది అనుకుంటా.
బ్రహ్మాండం చేస్తుందండి.
ఏమండి, అమ్మాయికి ఇదే ఫస్ట్ సంబంధం మాదేనా ఇంకేమైనా వచ్చిపోండియా?
లేదండి, ఇప్పటికే 99 సంవత్సరం పోనీయండి.
99 సంబంధాలు వచ్చిపోండియా? ఆ బిడ్డ ఎంత చక్కన గల్ల చక్కదైన ఆడది.
అమ్మో, అసలు చూస్తే మీరు ఇది
అబ్బో, సూర్యచంద్రుడికి వంకుంది కానీ అమ్మాయికి వంకలేదండి.
లేదు లేదు లేదు,
అమ్మాయికి సరైన జోడు దొరక్క ఆ బిడ్డ ఇంట పడిపోయినది.
అదే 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 సంగతి.
99 సంబంధాలంటే అమ్మాయి చాలా అందగత్తె ఉంటుంది.
మరి మీ అబ్బాయి ఎట్ట చేస్తాడు నాకైతే అర్థం కాలా.
ఏయ్, నీ అదృష్టం ఎట్టుందో, 99 లేచిపోయిన సంబంధాలు 100 మంది పూర్తి అవుద్దో లేకుండా నువ్వు లేస్తావు పైకి. నా కొడక నీ అదృష్టం. నువ్వు ధైర్యం కోసం అమ్మాయి చాలా మీడియాలో వస్తుంది. భరతనాట్యం అంట, కూచిపూడి భరతనాట్యం అంట.
ఏమండి మీ అబ్బాయి?
అబ్బాయి చీకట్లో పుట్టాడండి. వీడు పుట్టడం ఊళ్ళో కరెంటు పోయింది.
అరే రే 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 రే,
ఆసాలు కొంచెం మేనమామ కూడా వచ్చింది.
ఆయన ఎవరండి ఆయన?
అబ్బాయి మేనమామ అండి.
ఆహా,
ఆయన కరెంటు పోవటం పుట్టడం ఆ నలుపు కొంచెం ఈయన కొంచెం వచ్చింది మేనమామ, అంటే మేనరకం వచ్చింది అనమాట.
ఓహో,
అది అమ్మాయిని పిలవండి ఒకసారి చూద్దాం.
పిలుస్తున్నాండి. అమ్మా సుందరమ్మ, అమ్మా సుందరమ్మ,
ఏమిటా నాన్న?
ఓ ఏమిట్రో నాన్న చూడండమ్మా,
ఏమిట్రా?
కొంచెం బయటికి రమ్మా, నీకోసం పెళ్లి వారు వచ్చారమ్మా.
ఆ బిడ్డకి ఆ తండ్రి మీద ఎంత గౌరవం చూడు. ఒరే నాన్న చూడు, అందుకే
అమ్మా అమ్మా కొద్దిగా బయటికి రమ్మా, నీకోసం పెళ్లి వారు వచ్చారమ్మా.
నీకోసం పెళ్లి వారు వచ్చారే.
ఎవడ్రా వాడు?
అబ్బో
అంటే మా అమ్మ ఎంత అనేది,
నేనేం సంబంధం, నువ్వు లేసేవారు పైకి బిడ్డ.
మా అమ్మ ఎంత అనేది.
రే నాయన, నువ్వు వాళ్ళు వేసేటట్టు ఉండాలి, 100 పూర్తి అయ్యేటట్టు ఉంది.
అమ్మా కొంచెం బయటికి రమ్మా, అబ్బాయి ఇచ్చున్నాడు, అబ్బాయిని
అమ్మా అలాగే
మా చాలా గొప్పవారమ్మ వాళ్ళు,
చూద్దావు.
బాగా
పెనుగంచిప్రోలు నుంచి వచ్చినారు. కాకాని కృష్ణ గారు అన్నయ్య కుమారుడు అంట మల్లయ్య.
బాగా అందుకున్నాడా?
అసలు చూస్తే వదలవు తల్లి.
అస్సలు సూది వదలవు.
13 సంవత్సరం రేపు 14 24కు వస్తుంది.
ఆహా,
చాలా
ఎంతగానో పల్ల పల్లు పల్ల విరిసిన వసంతగానం పలు పలు పల్లవిగా మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది విరిసినది వసంతగానం పల పలు పల్లవిగా.
ఏమండి అమ్మాయి మీ అమ్మాయా? అబ్బాబ్బా ఏం పుట్టక, ఏం పుట్టక, కళ్ళు పోతుంది అమ్మాయికి. అమ్మాయికి గుడ్డ తినడం లేదు, జడ తినడం లేదు అమ్మాయి. ఏమండి ఏమండి ఆపండి ఆపండి ఆపండి. ఏమండి ఈ అమ్మాయి మీ అమ్మాయా? ఈ అమ్మాయి మీ అమ్మాయా?
మా అమ్మాయి అండి
అబ్బబ్బబ్బా ఏం పుటక, ఏం పుటక ఇది, రాక్షస పుటక.
రాక్షసుడుగా.
అమ్మ కళ్ళు పోతుంది, జడ తీయటం అమ్మాయికి అసలు ఏమి జడ, ఏం అలంకరణ చేశారండి అమ్మాయికి. అమ్మాయికి ఒంటి మీద గుడ్లు కూడా ఇవ్వటంలా. అబ్బో బో బో బో
ఒరే నాన్న,
ఏంటమ్మా?
ఈ గుంపంతా ఎవర్రా?
అరే అటన్నబాకమ్మా, వాళ్ళు పెళ్లివారమ్మా.
ఊరు నాయన, దీని నోరు దీని గుంపు అంత మేము
పెళ్ళివారా? ఎందుకు వచ్చారు?
పెళ్లి కొడుకుమ్మా, పెళ్లి కొడుకు. అమ్మా అబ్బాయి అబ్బాయి ఇదిగో.
వీడు పెళ్లి కొడుకు.
అరే అరే పక్కమ్మా, తప్పు కదా.
ఊరిన బాకమ్మ, ఊరి ఊరి దీని నోరు చాలా అడలుగా ఉంది. అబ్బో కళ్ళు పోతుటండి, తండ్రి కళ్ళు పోతుటండి ముందు.
అబ్బాయి
ఈయన
వాళ్ళ అన్నగారు,
ఓ
వాళ్ళ తాతంట, వీళ్ళు ముత్తాత. వీళ్ళు ముత్తాత.
వంశం అంతా ఉంది, ఒడొక్కడే బతుకోండి మాకు.
నాన్నగారు
ఒకటి కాజేసామనుకో మేమందరం బాగుంటాం.
పిల్ల
వాళ్ళ నాన్న.
ఆ అబ్బాయి నాన్నమ్మ నేను.
ఒరే నాన్న,
ఒరే నాన్న చూడు, మా తండ్రి మీద గౌరవం చూడ బిడ్డకి
ఒరే
ఏంటమ్మా చెప్పు తల్లి.
ఏమి గౌరవం, ఏమి గౌరవం.
అయ్యో అయ్యో
నాన్న, నాన్న
పాప అమ్మాయికి అసలు ఏం పుట్టకండి ఇది, జమల బల్ల గుర్రం ఉంటుంది అమ్మాయి.
చెప్పవే.
నాకు ఈ పెళ్లి కొడుకు కంటే వాళ్ళ తాత కంటే వాళ్ళ చిన్నారి కంటే పెళ్లి కొడుకు కంటే తెగ నచ్చేస్తున్నారా?
నీకు
మన అమ్మాయి కళ్ళు పాపిషి కళ్ళు కదా అమ్మాయి పెద్దవారు అమ్మ.
ఒరే ఈ పంగనామాలో అసలు నమ్మకూడదురా.
ఏమిటమ్మా? అమ్మో లేదమ్మా, చూడమ్మా.
లేతోడమ్ముడు మొలక, అది మొలక.
వాడు లేతాడైతేనేమి వాడు పంగనామాలోడు. ఆయన చూడు చంద్రవంక కళైన బొట్టు పెట్టున్నాడు.
అమ్మాయి కళ్ళు పాపి. ఏమండి అమ్మ, అమ్మ పెద్దవారం తల్లి, మేము మామగారు అవుతాము నీకు. ఓ ఓ అందరినీ సరిసేటట్టు ఉంది.
మరి ఇప్పుడు ఏందమ్మా?
ఒరే నాన్న, సరే గాని
ఏమిటమ్మా?
కాలం కూర్చు.
సరే కానీ
వాడేంది అడుగుతున్నా చూడు.
ఓ అమ్మాయి చూడాలనా?
కాలంకలో చెయ్యంక చేసుకునేది నేను.
అరే రే రే, నిజమేలే నిజమేలే.
ఒరే నాన్న, పైకి లేచి నాట్యం చేస్తూ ఆడుతుంది నేను.
ఏమిటమ్మా నువ్వే?
మరి వాడు కుష్టివాదులాగా కింద కూర్చున్నాడంటే వారి కాళ్ళంకో కన్నంకో అంటే వాడి
ఓరే నాన్న నువ్వు పైకి లేయి.
కాళ్ళు బాగున్నాయమ్మా, కాళ్ళు బాగున్నాయి.
అది
రెండు కాళ్ళ నా కంటికి ఒక కాళ్ళ కనపడుతుంది.
రెండు కాళ్ళు ఉన్నాయండి.
చిన్నప్పుడు పోలియో వచ్చింది అబ్బాయికి.
పోలీస్ చెప్పుందా?
అప్పుడు కూడా బయట వేస్తుంది.
పోలీస్ చెప్పండి. నేను
నీకేదో అనుమానం ఉంటే అబ్బాయి చేత భర్తను చూసుకోమ్మా.
నాతో పాటు నాట్యం, నాతో పాటు
ఓయ్, ఒకవేళ నీకు అనుమానం ఉంటే అబ్బాయి కూడా నాట్యం చేస్తాడు.
నా ఎమ్మడి
కాళ్ళు తిరిగిపోండియో చేతులు తిరిగిపోయి చూసుకోమ్మా.
కరెక్ట్.
చిన్నవాడా ఎలగలో నడుము
నువ్వు పెళ్లి కొడుకు అంటారా? పోతష్టపడా, నీ నెత్తి మీద ఎకరా పండుంది కదరా బట్టపూరి మీద, నువ్వు పెళ్లి కొడుకువా? ఒరే నాన్న,
ఏంటమ్మా?
ఇటు సావరా, ఇటు సావరా.
ఏంటి?
ఏంట్రా అసలు నువ్వు తండ్రి పడరు నువ్వు, నీ కాష్టం కాల మూదృష్టపోడా.
ఏమిటమ్మా? ఏమైందమ్మా? ఏమైంది? అరే రే రే దీన్ని
సర్దుబాటు చేసుకో, సర్దుబాటు చేసుకో.
ఏమైంది? ఏమైంది చెప్పే.
ఈ బట్టపు రోడ్డు అసలు నమ్మకూడదురా మూదృష్టపోడా. తల నిండా
పసివాడ మధ్య మొలకదంతా మొలకే.
ఇప్పుడు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయమ్మా ఇప్పుడు?
అయితే నన్ను ఏం చేయమంటారా?
సర్దుబాటు చేసుకో.
సర్దుబాటు చేసుకో. ఏమిటమ్మా నువ్వు?
నేను సర్దుబాటు చేసుకోవాలా?
అవునమ్మా, ఏం చెప్పమ్మా?
ఓ పని చేయరా, సర్దుబాటు చేసుకుంటాను. తాళి నేను కట్టుకుంటే కాపు నువ్వు చేయరా వాడి కింద.
ఏంటండి?
తాళి నేను కట్టుకుంటా, కాపు నువ్వు చేయి.
లేదులేమ్మా, నువ్వే చెయ్యమ్మా.
అసలు నా ఎందాన్ని చూసి గ్రామంలో మగవారంతా ఎగబడతా వచ్చారనుకో.
అరే రే రే
ఈ బట్టబుర్రాడు తగలబెట్టమని కదరా మొదటిపోడా.
ఏడవకమ్మా.
రే రే రే, అమ్మాయిని వచ్చి సరదాగా ఏడిపించానే.
నువ్వు చచ్చి నా తల్లి బతుకుంటే ఇతను బట్టబుర్రకి చేయమన్నట్రా.
ఏం చేసేది లేకపోతే?
చూడు ఎంత అందంగా ఉన్నాడో. ఇంత టైం చేసుకున్నా కూడా నాకు ఏ బాధ ఉండేది కాదు. భార్యాభర్తలు బదాన్ని వెళ్తుంటే ఎంత అన్యంగా ఉండాలి. చూసేవాడు కూడా ముద్దు ముచ్చట రావాలి.
నిజమేలే.
ఈడేంది నా బట్ట వేసుకుని ఎకరా పండుతుంది కదా నెత్తినిందా.
5 రోజుల్లో కళ్యాణం పిలిచి వేశారు. మరి ఆషాఢ మాసం రాగా కాకాన కృష్ణ గారు మల్లిని తీసుకుని పెనుగంచి ప్రోలకు వెళ్ళాడు.
ఓహో, ఓహో,
వారు వెళ్ళి మరుసటి రోజు సుందరమ్మ ఏం చేస్తుంది?
ఏం చేస్తుందయ్యా?
ఏం చేసింది?
ఆదివారం అమావాస్య రోజు అత్తవారింటికి బయలుదేరుతుంది.
రే రే రే,
ఇద్దరు ఎవరు చూశారయ్యా?
ఎవరు చూసారండి?
గోవిందా
గోవిందా.
శ్రీనివాసులు చూశారు.
ఆహా,
అరే రే, ఇదే సమయము, ఈరోజే సుందరమ్మని పెనుగంచి ప్రోలుకి పంపించవలే, నా భక్తురాలు తిరుపతమ్మని ఈమె ద్వారా కష్టాలు పెట్టించాలి అనుకున్న శ్రీనివాసుడు కోపముతో తదాస్తు అన్నాడు.
ఓహో, గోవిందా
ఆ స్వామి వారు పదశ్రీ తిన్నాడు. సుందరమ్మ అదే రోజున ఆదివారం అమావాస్య రోజే పెనుగంచిప్రోలుకు చేరుకున్నది.
ఓహో.
ఇంటి దగ్గర వెంకమ్మ చూసి, సుందరమ్మ ఏమిటమ్మా నువ్వు ఈ రోజు కాపురానికి వచ్చావు?
ఏమి ఈ రోజుకే మాయరోగం ఉందా?
అబ్బో, దీని నోరు కదిలిస్తేనే భయంగా ఉందా. చూడమ్మా, ఈ రోజు ఆదివారం అమావాస్యమ్మ, పరంట వారసుల సొక్కెదరు.
ఏమైంది అత్తయ్య? ఓహో,
కొత్తగా పెళ్ళైన వారు ఎవరైనా అత్తవారింటి కాపురానికి వస్తారటమ్మా.
ఈ రోజు బాగుందని వచ్చాను అత్తయ్య.
ఈ జడతోటి మొహం పాలు ఉంటుంది ముండ ఇది.
అంతేనమ్మా, మీరైతే మీ మొగుడు కాడికి కురుకుంటూ కురుకుంటూ వెళ్ళొచ్చు.
దీనికి ఎంత బాగుంది
నేను కాపరాకి వెళ్తే ఆదివారం అమావాస్య సుఖెదురు నా
కడుపులో కుళ్ళు.
కుళ్ళు.
నా అందరు.
నా అందాన్ని చూసి ఓర్చుకోలేకపోతున్నారమ్మా.
ఓ దీనికి ఏమో ఏడబాకి సగిన వాళ్ళ అత్తవారింటికి వచ్చారు ముండ. ఏడబాకి సాబాకి
ఏడుస్తుంది దీనికి?
ఏదో కలిసింది కదా.
ఎందుకు కలిసిందమ్మా?
ఏడవాకే కొత్తలకి ఎప్పుడు ఒకటే ఏడుపు, ఒకటే ఏడుపు.
ఏడబాకమ్మా, అబ్బా ఏం అలంకరణ చేశారు నిన్ను. అబ్బా అమ్మా సుందరమ్మ చూడు, నువ్వు ఇంటికి కొత్త కోడలు అమ్మా, వెనక పంపించడం మంచి పని కాదు. ఎలా జరగండి అలాగే జరుగుతున్నది. అటుడిగా భగవంతుడే ఉన్నాడు. సుందరమ్మ, నీ కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి రామ్మా.
అత్తయ్య ఏంటమ్మా,
నీ కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి రావే. ఏం శోధిస్తున్నాయింది?
నా కుడికాలు జనంలో ఎక్కడైనా పడిపోయింది ఏమోనని.
అది చెప్తమ్మా,
కుడికాలు జనంలో పడిపోతుంది నీది.
అందుకే శోధిస్తున్నా, ఎవరైనా దొరికింది ఈయనమ్మా.
కుడి ఎడమ తెలియదమ్మా నీకు?
తెలీదమ్మా.
అన్ని వాళ్ళు తెలియదని.
రెండు చేతులు
అరే రే రే రే, చెప్పేవాళ్ళు లేక పెద్దలు లేక ఆ బిడ్డ దిగ తయారైపోయింది.
తల్లి చూస్తే
నువ్వు భూమి మీద పట్టు
నా తల్లి చనిపోయింది. తండ్రి చూస్తే వాడు ఉన్నా ఒకటి, వీడు చచ్చినా ఒకటి.
ఏడి?
బర్రి ఉన్నట్టు ఒకడు. వీడు కడుపు పగల. మేము ఒక్కసారి 2 తలలు, ఒక్కసారి 2 గార్లు వేసుకుని తెలియక వీడు 4 సార్లు 8 గార్లు వేసుకుంటారు. వీడు కడుపు ఇప్పుడు బాగా బదులుతూ. వీడు చచ్చినా ఒకటి, ఉన్నా ఒకటే.
సరేనమ్మా, నీ కుడి ఎడమ తెలియదు కదమ్మా.
తెలీదమ్మా.
అన్నం ఓహో సరేనమ్మా, కుడి ఎడమ చూపించమంటావా?
రెండు చేతులు తల్లి. ఇప్పుడు వద్దులమ్మా, నా కాలు కూడా బాగలేదమ్మా, కళ్ళు తిరిగేంత పడిపోతానమ్మా.
చూపియాలి.
చూపిస్తానమ్మా, నిలబడు, నేనేం చేయలేవే.
లైట్ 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 గా నిలబడు, నిలబడమ్మా, నిలబడు.
అమ్మో వద్దులమ్మా,
చూపియాలి కదా. అదే కదా, నిలబడు.
రామ్మా, రావే, సదరం నిలబడు.
అమ్మా కళ్ళు తిరిగి పడిపోతానమ్మా.
నిలబడే, ఎవరు నిలబడు.
కుష్టి వ్యాధి కూడా దరిపిల్లలు తల్లు.
చూపినమ్మా, బాగా నిలబడు.
నేను చెప్పాలేమో.
కుడి తెలుసమ్మా, కుడి కుడి తెలియదు నీకు?
నిలబడు.
తెలీదమ్మా.
అదమ్మా కుడి కాలు.
అదా అంత జాగ్రత్తగా చూపిస్తున్నావా?
ఎడంకాలు చెప్పమాట, ఎడంకాలు ఇదిగో
అయ్యో
కనపడుతుందమ్మా.
అవపడదమ్మా, కళ్ళారా ఏడుకొండ వాడిని చూసినట్టే నాకు 2 కాళ్ళు అవపడ్డాయి అమ్మా. ఇప్పుడు ఏ కాలు పెట్టబడు తల్లి?
ఈ కుడి కాలు
ఏం ఎడంకాలు పెట్టకూడదా?
ఆ ముందు దగ్గరే కాలు పెట్టమ్మా.
ఎడంకాలు
అమ్మా కొత్త కోడలు నువ్వు, ఆ కుడి కాలు.
అలాగేనమ్మా. అంతనా? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా గోవిందా.
ఆ విధంగా సుందరమ్మని
కాలు ముందు పెట్టమంటే ఎడమ కాలు ఎప్పుడైతే పైకి పెట్టి అలా కాకాని కృష్ణ ఇంట్లో అడుగు పెట్టినదో ఆ గ్రామం అంతా ఎలా ఉందయ్యా?
ఆ ఆ ఎలా ఉంది నాయనా?
కురిసేటి వానాలు ఆగిపోయాయో, ఓ కురిసేటి వానాలు ఆగిపోయాయో,
రామ రామ శ్రీరామ రామ
కురిసేటి వానాలు నిలసిపోయాయో,
రామ రామ శ్రీరామ రామ
బావులండే మరి చెరువులండే,
రామ రామ శ్రీరామ రామ
తాగటానికి మంచిలు లేక,
రామ రామ శ్రీరామ రామ
మేయటానికి వరిగడ్డి లేక,
రామ రామ శ్రీరామ రామ
గోవులేమో అల్లాడుతుండే,
రామ రామ శ్రీరామ రామ
పండేటి పంటలు మరి వెండిపోయే.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
పరిగీత జంతరిత. ఆ విధముగా సుందర అత్తవారింట్లో అడుగుపెట్టిన కాడి నుంచి ఇంట్లో పెత్తనానంతా కూడా ఆమె చేతికి తీసుకుంది.
ఆహా ఆ
తోడుకోళ్ళందరినీ కాళ్ళ కిందకి లొంగ తీసింది.
అవునవును.
వెంకమ్మ దగ్గరకు వచ్చి తాళం తీసుకుని బొడ్లో పెట్టుకున్నది. అత్తయ్య, ఈ రోజు నుంచి నీ ముద్దుల మేనకోళ్ళంటే ఆమె వచ్చిన దగ్గర నుంచి మీకు బాగా కలిసి పట్టొచ్చిందటగా.
ఆహా ఆ
ఈ రోజు నుంచి నీ కోడలు వచ్చే పోయే వారికి దాన ధర్మాలు చేస్తే ఒప్పుకోను.
అవునమ్మా. ఆ
ఇంటి పని వంట పని ఆమె చేసి వండి పెడితే మేము తింటూ ఉండాలి.
ఆ
అలా జరగకపోతే నీవు నీ కోడలిద్దరు బయటికి పోవాల్సి వస్తుంది అని సుందరమ్మ పట్టుదలతోటి ఆ అమ్మని ఇంట్లో లేకుండా చేయాలని పెత్తనాన్ని సెలాయిస్తుంది.
సరేనమ్మా ఆ ఆ ఆ ఓహో
అంతేకాదు నాయన, ఆ అమ్మ ఎప్పుడైతే గ్రామంలో అడుగుపెట్టినదో కురిసే కురిసే వాళ్ళు నిలిచిపోనేవి, బావులు పెట్టిపోనేవి, చెరువులు పెట్టిపోనేవి, తాగడానికి నీరు లేక, మేయడానికి గడ్డి లేక గోవులు ఆకాశం వైపు చూస్తే అమ్మాని కేకలేస్తున్నాయి.
ఆ ఆహా ఆ ఓహో ఆ
అప్పుడు పాలేర్లు చూశారు. గోపి దగ్గరకు వచ్చి, ఏమిటి
అన్నయ్య గోపయ్య, పైన చూస్తే వర్షాలే తండ్రి. మన 700 గోవులు ఒక గోవు చనిపోయిన మహా పాపమని మన పెద్దవాళ్ళు అంటున్నారు.
అవునయ్యా అన్నారు.
మా జీతాలు మాకు ఇస్తే మా వీళ్ళకి మేము వెళ్ళిపోతామయ్యా.
నాయనా
ఓహో
గోవచ్చ మేము చూడలేమైనా?
నాయనా చూడండి, మన 700 గోవుల్లో ఒక గోవు చనిపోయిన మహాపాపమని మన పెద్దలు చెప్పి ఉన్నారు.
ఏమిటయ్యా?
అవునయ్యా.
అవునయ్యా.
గోవత్య మహాపాపం అన్నారు. కనుక మనం గోవులు తోలుకుని ఉత్తరాది మన్యపూరికి వెళ్దాము.
అవునవును. ఆ
అక్కడ నీరు మేతలు పుష్కలంగా ఉంటాయి. ఈ ఎండాకాలం 3 నెలలు గోవుల్ని మన్యభూములు మేపుకొని తిరిగి వరసాలు పడే సమయానికి మన ఊరు వద్దాము అని పాలేరులతో చెప్పుకొని ఆ గోపయ్య భార్య దగ్గరికి వెళ్ళాడు.
ఆ ఆ ఆ ఓహో ఆ
దేవి తిరుపతి, మన గోవులు చూస్తే వర్షాలు లేక, మేతలు లేక, నీళ్లు లేక అల్లాడుతున్నావి.
ఏమి నాదా? నాదా
ఈ 700 గోవుల్లో ఒక గోవు చనిపోయిన మహాపాపను మన పెద్దవాళ్ళు అంటున్నారు. నన్ను దీవించి నన్ను పంపిస్తే ఉత్తరాది మన్యభూములకి వెళ్ళి మన గోవులు మేపుకుని వస్తాను దేవి.
ఆ
నాదా,
అవును దేవి.
ఏడు నాదా మాట్లాడుతున్నావు?
అవునా దేవి?
నువ్వు గోవులతో కానీ మన్ని ప్రాంతాలకు వెళ్తున్నావా నాదా?
అవునా దేవి?
నాదా పొరపాటు కూడా నన్ను ఒంటరిదాన్ని చేస్తే వెళ్ళవద్దు నాథ.
దేవి, మరి ఏడవందల గోపంలో మహాపాపం అంటున్నారు దేవి.
ఎందుకో తెలుసా?
ఓహో.
పెళ్ళై కూడా ఎన్నో రోజులు కాలేదు.
అవును దేవి.
పైగా నేను అత్త వారింటికి వచ్చిన దగ్గర నుంచి నీ పని మాటల మీద నువ్వు తిరుగుతున్నావు.
ఓహో.
ఇంట్లో పరిస్థితి నీకు తెలియదు దాదా.
ఆ ఆ
తోడుకోడలు ఎవరు నాతో పలకటం లేదు.
ఆ
అత్తయ్య చూస్తే అయినట్టుగా కానట్టుగా ఉన్నది.
ఓహో.
వారందరూ కలిసి ఏదో పన్నాగం పని ఉండాలి. నన్ను ఒంటరితనం చేసి వెళ్ళవద్దు దాదా.
ఆ
దేవి,
నీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను, నన్ను ఒంటరితనం సేతు నాథ.
ఎందుకు దేవి బాధపడుతున్నావు? దేవి, ఎందుకు దేవి బాధపడుతున్నావు?
ఆ
ఇక్కడి నుంచి వెళ్ళటం ఒక రోజు, ఆ ప్రాంతం అంతా మన వాళ్ళు చూపించడం ఒక రోజు, మూడో రోజు మధ్యలో వేసుకొని తిరిగి వస్తానుగా దేవి.
అవును.
ఈ మూడు రోజులు కాస్త జాగ్రత్తగా ఉండు దేవి.
భర్త వాడికి ఎదురు చెప్పలేకపోతే మహాతల్లి, నా భర్త మూడో రోజుగా తిరిగి వస్తానన్నాడు, ఎదురు చెప్పడం మంచి పని కాదని చెప్పి భర్తకు తోడుగా ఆ ఒంటి కొమ్ము జన్నిగోడు పంపించాలని పసుపు కుంకుమలు పూజించి ఆ జన్నిగోవుని గోవల్లో కలిపివేసింది.
ఆ ఆ ఆహా. ఓహో. ఆ
పాలేర్లు వెంట పెట్టుకున్నాడు, తన తమ్ముళ్ళని వెంట తీసుకున్నాడు.
ఆహా. ఓహో.
గోవుల్ని మన్య ప్రాంతాలకి తరలిస్తున్నారు.
ఆ ఆ
ఈ ఒంటి కొమ్ము జన్ని గోవు ఆ గోవల్లో వెళుతూ వెళుతూ కొంచెం దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూసింది.
ఓహో. ఆ
కళ్ళిండా నీళ్లు పెట్టుకొని కన్నీరు కార్చుకుంటూ అమ్మా అని అరిసింది ఆ జన్ని గోవు.
ఓహో. ఆ ఆ ఓహో.
అప్పుడు బంగారు తల్లి ఉలిక్కి పడి పైకి లెగసి హడావడిగా తొందరలో ఆ భర్తకు తోడుగా పంపించాలని వెళ్ళు వెళ్ళు జన్ని గోవన్నదే కానీ తిరిగి రమ్మని చెప్పలేకపోయింది ఆ తల్లి నోటిగుండా.
ఆ ఆ ఆ ఆ ఓహో. ఆ
ఆ మాట కోసం ఎదురు చూస్తున్న శ్రీనివాసుడు
గోవిందా గోవిందా.
ఇదే సమయం అని తదాస్తు అన్నాడు.
ఆహా.
ఆ స్వామి తదాస్తుని ఎప్పుడైతే అన్నాడు, ఆ తల్లి నోటిగుండా ఎప్పుడైతే ఆ మాట వచ్చిందో
ఆ
ఆ నాటితో
వచ్చిందో.
ఆ నాటితో
ఎలా ఉంది
ఆహా.
తీరిపోయింది వారు బంధమమ్మో, తీరిపోయింది వారు బంధమమ్మో,
రామ రామ శ్రీరామ రామ
మన్యభూములకు అగోలను
రామ రామ శ్రీరామ రామ
ఎల్ల మందే కాని రమ్మనలేదు.
రామ రామ. ఆ ఆ ఓహో.
శ్రీనివాస వెంకటేశ, నా భర్తకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా పంపించను ఆయన.
ఆ
మన్యభూముల్లో క్రూర మృగాల చేత సంచరిస్తానికి వస్తున్నారు, చాలా జాగ్రత్తగా కాపాడే బాధ్యత నీదే నాయన అని చెప్పి కన్నీటితో నిద్రపోతున్నది.
ఆ ఆ ఆహా.
ఆ రాత్రి చూశాడు శ్రీనివాసుడు, గోవిందా
గోవిందా.
తిరుపతమ్మకు అన్ని కళలు చూపించాలి, ఆమెకి వ్యాధిని పరిపూర్ణం చేయాలి అనుకున్న శ్రీనివాసుడు ఒక భయంకరమైన పీడకల చూపించాడు.
ఆ ఓహో. ఆ ఆ
ఆ నిద్రలోనే ఉలిక్కిపడి పైకి పరిగెత్తుకుంటూ మేనత వెంకమ్మ దగ్గరకు వచ్చి, అత్తయ్యా
ఆ ఓయ్, ఏమిటమ్మా?
అమ్మా తిరుపమ్మ? ఏమిటి తల్లి?
అంతే.
చూడు
ఏమిటమ్మా?
చూడు, నాకు ఏదో రాత్రి ఒక భయంకరమైన పీడకలు వచ్చింది అత్తయ్య.
ఏమిటి కలగన్నావా?
ఏమి కలకన్నావు? ఏమిటమ్మా?
ఏం కలగన్నావు చెప్పమ్మా.
అవునత్తయ్య, ఏమిటో చెప్పాలంటే రేపు భయం వేస్తుంది అత్తయ్య.
ఏమిటమ్మా అది?
చెప్పపోతే ఎట్ట తల్లి?
అత్తయ్య,
అమ్మా
కంటినత్త కళ్ళ గంటినో
అత్తయ్యా
పీడకల నేను కంటినత్తో
బళ్ళనంటి బాయి తమ్ముడు
అత్తయ్యా
మేలు బాలానో దాదానా.
అత్తయ్యా,
అమ్మా ఏమిటమ్మా?
మన్యభూమల్లో నానాదుడు
అత్తయ్యా
పులి చంపినట్టు కలగంటినత్తో
బాలానంటి బాయి తమ్ముడు
అత్తయ్యా
మేలు బాలానో దాదానా.
అత్తయ్యా, మన్యభూముల నా భర్త గారిని పులి చంపినట్లు కలవచ్చింది అత్తయ్య.
ఏమిటమ్మా?
అంతేకాదు అత్తయ్య, నా కన్న మారిచిన ఒంటి కొమ్ము సన్ని కొమ్ములు కూడా పులి చంపేసినట్లు కలవచ్చింది అత్తయ్య.
ఓహో
అమ్మా తిరుపమ్మ, నీ భర్తని చెత్తలేనందువల్ల ఇలాంటి కళ్ళు వస్తూ పోతుంటే తల్లి.
ఏమిటత్తయ్య?
అవునమ్మా.
కల మాటకేమో కానీ నీ వెళ్ళి నీ పూజా మందిరంలోనే పడుకోమ్మా.
అత్తయ్య, నేను ఒంటరిగా పట్టుకోవాలంటే భయం వేస్తుంది అత్తయ్య.
అమ్మా
మరి నన్ను ఏం చెప్పండి తల్లి?
ఈ రాత్రి వచ్చి నీ దగ్గర పట్టుకున్న అత్తయ్య నేను.
అమ్మా తిరుపమ్మ, నీ వచ్చి నా దగ్గర పడుకున్నట్లయితే మీ ఏడుగురు తోటకాలు చూస్తే అసలు ఒప్పుకోరు తల్లి. నీ వెళ్ళి నీ పూజా మందిరంలోనే పడుకోమ్మా.
అలాగే అత్తయ్య చెప్పి ఒంట్లో భయంగా ఉన్నా కూడా ఆ రెండో రాత్రి కూడా బంగారు తల్లి పూజా మందిరంలో కూర్చొని ఉన్నది. కన్నీటితో బాధపడుతూ నిద్రపోతున్నది.
ఓహో
ఆ రాత్రి కూడా భయంకరమైన పీడకల వచ్చింది. ఉలికిపడి పైకి పరిగెత్తుకుంటూ మేనత్త వెంకమ్మ దగ్గరకు వచ్చి, అత్తయ్యా
అమ్మా ఏమిటమ్మా? ఏమైందమ్మా?
కంటినత్త కలగంటినత్త. ఇంకా టైం ఉంది, టైం ఉందిలేమ్మా అమ్మాయి బాబు, ఇంకా టైం ఉంది, టైం ఉందిలే, ఇంకా టైం ఉందిలేమ్మా, 10 నిమిషాలు టైం ఉందిలే. ఏయ్ కొంచెం ఆగు, టైం ఉందిలే అమ్మా. కొబ్బరికాయ కొట్టాలి ఇప్పుడు. అమ్మా కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వండి ఎవరైనా. కంటినత్త కలగంటినత్త కంటినత్త గంటినత్తో
రామ రామ శ్రీరామ రామ
గంటినత్త గలగంటినత్తో
రామ శ్రీరామ రామ.
అత్తయ్య పాడు వ్యాధి నాకొచ్చినట్లు
కంటినత్త కలగంటేనత్త
కురిసిన బొబ్బలు మరి లేసినట్టు
కంటినత్త కలగంటేనత్త
కాసేపు రక్తంలో మరి కారినట్లు
కంటినత్త కలగంటేనత్త.
ఏమి కలలో ఈ మాయ కలలో.
అమ్మా, అలాంటివి ఏమి జరగలేదు తల్లి. ఈ రోజు నా మానసిక పోవని మర్చిపోయావా? మన కులాచార ప్రకారం నీ తోడుకోళ్ళందరూ కలిసి ఆ మున్నెటి ఒడ్డుకెళ్ళి స్నానం చేసి పక్కనే పుష్పాలుంటాయి, కోసుకొని తల్ల పెట్టుకుని రా తల్లి.
అవునమ్మా.
ఆ ఒంట్లో నిరసన వెళ్తుంది. అమ్మా తిరుపతమ్మా, నువ్వు ఎలాగే వెళ్తున్నావు?
ఏమిటత్తయ్యా?
గాజు బొంగురు చక్కగా పెట్టుకుని తల్లి.
అలాగే తిని చెప్పి అత్త మాట ఎదురు చెప్పలేక ఆ తల్లి ఒంట్లో నీరసంగా ఉన్నా కూడా చల్లగా పైకి లెగసి గాజు బిందె తీసుకొని సంకన పెట్టుకొని ఆ మున్నేటి దగ్గరికి వెళ్ళి ఒక జాలారు బండ మీద కూర్చొని కన్నీటితో బాధపడుతుంది తల్లి.
ఓహో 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 ఎవరు చూశారు నాయన?
ఇంతలో ఎవరు చూశారయ్యా? గోవిందా! శ్రీనివాసు చూశాడు. అరే నా భక్తురాలు ఒంటరిగా ఉన్నది, ఈరోజే నా భక్తురాలికి వ్యాధి పరిపూర్ణము చేయాలి అనుకున్న శ్రీనివాసుడు దరిద్ర పెద్దమ్మని పిలిచాడు.
ఓహో ఓహో ఓయ్
ఓయి దరిద్ర పెద్దమ్మ, అదిగో మున్నేటి తీరాన్న భక్తురాలు లక్ష్మీ తిరుపతమ్మ
ఆహా
ఒంటరిగా కూర్చొని ఉన్నది, వెంటనే వెళ్ళి ఆమె చుట్టూ ఆవరించము అని చెప్పగా ఆ దరిద్ర పెద్ద వెళ్ళి అమ్మని అలా ఆవరించి వేసింది.
అలాగనే ఆహా
ఆ తర్వాత శ్రీనివాసుడు ఇదే సమయం అని తదాస్తు అన్నాడు.
ఓహో గోవిందా గోవిందా.
తదాస్తు పెడితే అన్నాడు.
ఆహా
ఆ బంగారు తల్లికి ఎలా ఉందయ్యా?
ఎలా ఉంది నాయనా?
కుష్టి జత్త మరి పుట్టేనమ్మో.